అయ్యో ఓ గెలుపు వీరా, ముందుకు సాగరా, నీ కలలు నిజము చేసే మార్గాన్ని వెతకరా. గాలి ఎదురైనా, మేఘం కమ్మినా నీ అడుగులు నిలిచిపోరాదురా. నీ కృషి నీ ఆయుధం, నీ పట్టుదలే నీ బలం. దూకు, పోరాడు, సాధించు, నీ విజయాన్ని నిజము చేయు. సూర్యుడిలా నీవు ప్రకాశించు, నీలో అపారమైన శక్తి ఉంది. వెనకడుగు లేకుండా నడవాలి, నీ లక్ష్యం వైపు సాగిపోవాలి. నీ చెమటే నీ విజయ మార్గం, నీ ప్రయత్నమే నీ ఆయుధం. వేగంగా పరిగెత్తు, నెగ్గి చూపు, ప్రపంచాన్నే ఆశ్చర్యపరుచు. ఆత్మవిశ్వాసం నీ తోడు ఉంటే సముద్రాన్ని కూడా దాటగలవు. గాలి ఎంత వేగంగా వీచినా నీ నడక ఆగిపోకూడదు. నీలోని శక్తి నీకు తోడు, నీ కలలే నీకు దారి చూపించాలి. విశ్వాసమే నీ బలం, అడుగడుగున సాగిపోవాలి. సమయం నీది, విజయమే నీ లక్ష్యం, ఇది వృధా చేయకు. కష్టపడు, గెలుచుకో. నిద్రించిన వారికి కలలు వస్తాయి, కానీ మేల్కొన్న వారే వాటిని నిజం చేస్తారు. నీ ప్రతి క్షణం నీ గమ్యం వైపు సాగాలి. నీ జీవితపు గెలుపు గుర్రపు పరిగెత్తు కావాలి. సమయాన్ని గౌరవించు, అదే నిన్ను విజయవంతుడిని చేస్తుంది. నీ గెలుపు నీ కృషిలో ఉంది, నీ ఆశయమే నీకు కాంతి చూపిస్తుంది. వెనకడుగు వేయక పోరాటం సాగించు, నీ ప్రయత్నమే ప్రపంచాన్ని ఊరించు. విజయానికి మార్గం నువ్వే. నీ కలలతో మంత్రముగ్ధుల్ని చేయు, నిరాశను తోసిపుచ్చు, ఆశతో ముందుకు సాగు. అయ్యో ఓ గెలుపు వీరా, ముందుకు సాగరా, నీ కలలు నిజము చేసే మార్గాన్ని వెతకరా. నీ నడక ఆపేది ఎవరూ లేరు, నీ సాహసమే నిన్ను గెలిపించగలదు. నీ విజయం నీ గర్వం, నీ కృషి నీ శక్తి, నీ కలలు నీ నిజం. సబ్స్క్రైబ్.